మానవత్వాన్ని ప్రబోధించిన మహాకవి పద్మభూషణ్ గుర్రం జాషువా అని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు. Tirupati లోని తపాలా ప్రధాన కార్యాలయం ఆవరణలో గుర్రం జాషువా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ అంటరానితనానికి అడ్డుకట్ట వేసి మానవత్వాన్ని ప్రబోధించిన మహాకవి గుర్రం జాషువా అని కొనియాడారు. కులమతాలు కావని మనుషుల్లో మానవీయ విలువలు పెరగాలని ఎన్నో కవితలు, కథలు, నవలలు రచించి ప్రజాదరణ పొందిన కవిగా కీర్తి పొందారన్నారు. ఆయన రచించిన గబ్బిలం సాహిత్య సంపుటి జనజీవన స్రవంతికి ఒక నీతి ఆదర్శాన్ని అందించిందని అన్నారు. Tirupati లో ఆయనను ఏనుగుపై ఊరేగించి కవికోకిల బిరుదును ప్రదానం చేశారని గుర్తు చేశారు. ఆయన రచించిన సత్యహరిశ్చంద్ర నాటకంలోని పద్యాలు నేటికీ నిరంతరం కళాకారులు ఆలపిస్తుంటారని చెప్పారు. అప్పటి ఆంగ్ల ప్రభుత్వం ద్వారా రావు బహదూర్ బిరుదును అందుకున్న ఆయన చిరస్మరణీయుడన్నారు. ఆయనకు పుష్పాంజలి అర్పించిన వారిలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సురేష్ స్వామి, బాబు, ఈశ్వరి, నరసింహారెడ్డి, వేణుగోపాల్, పుత్తూరు శివప్రసాద్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు మహాకవి గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద గుర్రం జాషువా గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. గుర్రం జాషువా గారు అంటరానితనాన్ని నిరోధించి మనుషులంతా ఒక్కటే అనే నినాదంతో ఆయన రచనలు, నవలు, కథల ద్వారా ప్రజల్ని చైతన్యపరిచారు. అలాంటి గొప్ప వ్యక్తి గుర్రం జాషువా గారు. గబ్బిలం రచన ద్వారా ప్రజల్లో చైతన్యపరిచారు. ఆయన్ని Tirupati లో ఏనుగు మీద ఊరేగించి కవి కోకిల బిరుదుని ఇచ్చి సత్కరించారంటే ఆయన గొప్పదనం అలాంటిది. ప్రజల్లో చైతన్యానికి ఆయన నవలలు ఎంతో దోహదపడ్డాయి. ముఖ్యంగా ఇప్పటికి కూడా హరిశ్చంద్ర నాటకంలోని పద్యాలు ఇప్పటికీ వినిపిస్తూ ప్రజల్లో మంచి చైతన్యాన్ని కూలగొంటున్నాయి. కుల మతాలను పక్కన పెట్టి మనుషులంతా ఒక్కటే అనే నినాదంతో ప్రజల్లో చైతన్యపరిచిన మహాకవి పద్మభూషణ్ గుర్రం జాషువా గారి జయంతిని ఈరోజు జరుపుకొని ఆయనకి రాయలసీమ రంగస్థలి ఘన నివాళి అర్పిస్తున్నాం.